నమస్తే అండి. పాకిస్తాన్కు మన భారత్ ఇప్పుడు షాకుల మీద షాకులు ఇస్తుంది. పాకిస్తాన్పై మరిన్ని చర్యలు తీసుకునేటటువంటి దిశగా మోదీ ప్రభుత్వం అడుగులు చకచకా వేస్తుంది. అయితే నిన్న కేబినెట్ సమావేశం జరిగింది. కేబినెట్ భేటీలో అనేక విధాలైనటువంటి పాకిస్తాన్పై ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్నటువంటి ప్రధాన అంశాలు చర్చకు జరిగింది. అయితే ఈ క్రమంలో రాత్రి త్రివిధ దళాధిపతులతో సమావేశమయ్యారు ప్రధాని మోడీ గారు. రెండు రోజుల్లో పలుమార్లు సమావేశం కావడంతో ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నటువంటి టెన్షను ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి పౌరుల్లో కూడా ఉంది అని చెప్పవచ్చు. అటు దౌత్యపరంగాను పాక్ను ఒంటరి చేసేందుకు కసరత్తులు చేస్తున్నారు. ప్రపంచ దేశాలలో పాక్ను దోషిగా చూపించేందుకు అనేక ఆధారాలను అందిస్తున్నటువంటి ప్రభుత్వం తాజాగా విమానాలను మన గగనతలానికి పాకిస్తాన్ విమానాలను రానివ్వకుండా మూసివేసినటువంటి కేంద్రము, ఇంత జరుగుతున్నా మారనటువంటి పాకిస్తాను విధానం తీరు. పాక్కు దౌత్యపరంగా ఎలాంటి మద్దతు అందకుండా జాగ్రత్త పడుతుంది మన ప్రభుత్వం. ఇప్పటికే సింధు జలాలకి సంబంధించి ఒప్పందాన్ని నిలిపివేశారు కేంద్రం. అలాగే పాక్ విమానాలను మన గగనతలానికి రాకపోకలు లేకుండా మూసివేశారు. ఆ మార్గాన్ని, గగనతలాన్ని మూసివేసింది కేంద్రం. అలాగే పాక్ తన కవ్వింపులు ఇంకా ఆపడం లేదు. మరోసారి కాల్పులకు పాల్పడడం పాకిస్తాన్. మరి ఈ విధంగా చేస్తున్నటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆలోచించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదన్నటువంటి విధంగా దేశవ్యాప్తంగా భావిస్తున్నారు. అయితే వారికి అన్ని కోల అష్టదిగ్బంధన చేయాలి, అన్ని కోణాల నుంచి బంధన చేయాలి. దౌత్య బంధన, ఆర్థిక బంధన, వ్యాపార బంధన, ఇట్లాంటి బంధనలు చేయాలి అనేటటువంటి విధంగా ప్రభుత్వం కూడా ముందుకు అడుగులు వేస్తుంది. తగిన ఆధారాలు కూడా ప్రపంచానికి చూపిస్తుంది. చూద్దాం. నమస్తే.